హలో అండి, హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే పుట్నాల పప్పుతో పప్పు చెక్క చేస్తున్నా. ఒక గ్లాస్ పుట్నాల పప్పు తీసుకున్నా, బెల్లం గడ్డ తీసుకున్నా. పావు కేజీకి తక్కువ ఉంటుంది ఈ గడ్డలు, పావు కేజీ రెండు వందల గ్రాములు ఉంటాయి. నేను కొంచెం చక్కెర వేసి ఈ పుట్నాల పప్పు వేసి మంచిగా పప్పు చెక్క అయితే ఎప్పుడో ఛానల్ పెట్టినప్పుడు చేశాను అనమాట. అదే టాప్లో పదిహేను వేలు మంది చూసింది మన వీడియోలో అయితే, అదొక్కటే. కానీ మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా చూడండి. ఒక రెండు స్పూన్లు అయితే చక్కెర వేసాను, కొంత ఇంకా బెల్లము. ఇది కరిగించుకోవాలి బాగా. కరిగించుకొని ఈలోపు పుట్నాల పప్పు అయితే మిక్సీ పట్టుకుందాం. పప్పులోనే కొబ్బరి వేసాను చూడండి, యాలకులు కూడా వేసాను. ఒక మూడు యాలకులు వేసా, రెండు కొబ్బరి వేసి మిక్సీ పడుతున్నాను. కావాలి పట్టుకున్న తర్వాత ఇవి బాదము పచ్చి వేసుకుందాము, ఏం చేయమేయట్లేదు, కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలి. నెయ్యి పూసి పెట్టుకున్న పల్సగా పోసుకోవాలి. నాకు ఒక ప్లేట్కి వచ్చిద్దో రెండు ప్లేట్లకి వచ్చిద్దో తెలీదు, అందుకని రెండుకి పూసి పెట్టా. పూసి పెట్టి ఇలా చేసుకుందాం. ఈరోజు ఉల్లిపాయ చక్రాలు, ఉల్లిపాయ పకోడా ఇది చేద్దాము. పప్పు చెక్క ఉడుకుతుంది, కొంచెమే చేస్తున్నానులే, అంటే ఒక గ్లాసు ఎక్కువ తినరు మా పాప ఏం పెద్దగా తిందు, మేమిద్దరమే. పాతకాలం ఎప్పుడో పెద్దలు చేసే వాళ్ళు ఇప్పుడు ఎవరు చెయ్యట్లేదు ఈ పప్పు. ఇది నేను ఎప్పుడో ఛానల్ పెట్టిన కొత్తల్లో ఒకసారి చేశాను, కానీ అదే బాగా చూశారు ఇప్పటి వరకు అయితే. మనకి ఇది బాగా గట్టిగా రావాలి, అరిసెల పాకం అయితే కాదు. పప్పు చెక్క అంటే పొడి పోసి చేసేది కదా, వేరుగా చేయాలి. గట్టిగా వచ్చి మనకు కనీ మనాలి అది ఉండ అండి. ఇదిగో ఈ ఉండ చూడండి, ఇదిగో ఇలా వచ్చి అట్ట అనాలి, అంటే ఇప్పుడు మనకు వచ్చినట్టు అనమాట. చూపిస్తాం మళ్ళా. ఇప్పుడైతే వచ్చిందనమాట ఉండ. ఇంకా ఆఫ్ చేసుకుందాం. నాకైతే ఒకే ప్లేట్కి వచ్చింది, రెండు ప్లేట్లకి అయితే రాలా. సైడ్ది కూడా గీకి ఇలా పెట్టేశాను, అంటే మనం కోసుకోవచ్చు కదా అని. త్వరగా ఆరిపోయి మనకు పాకం బాగా వస్తే త్వరగా చూడండి ఆరు పట్టిద్ది అనమాట. ఒక పావు గంటలో ఇరవై నిమిషాల్లో ఆరిపోయిద్ది చక్కగా మంచిగా. మనం నెయ్యి కూడా వేసి, నాకు కలిపేటప్పుడు ఏంటంటే నేనే వీడియో తీసుకోవాలి కుదరదు కదా అని అలా చేయలేదు. ఈ కొంచెం ఆరిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకుందాం. నేను ఈరోజు మంచిగా పాతకాలంలో లాగా పప్పు చెక్క చేశాను అనమాట. చూడండి గీట్లు పెట్టుకుందాం మంచిగా. నేనైతే చెల్లు చేతిలో పెట్టుకొని పెట్టుకుంటున్నా. ఈ స్వీట్ చాలా బాగుంటుంది అనమాట. మా వాళ్ళు అప్పుడు పెద్దోళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే శివరాత్రికి చేసేవాళ్ళు ఖచ్చితంగా. ఇప్పటికి కూడా పల్లెటూరుల్లో శివరాత్రికి ఈ పిండితోటి చేయాల్సిందే ఈ స్వీటు.
లేసిందనమాట చక్కగా. కాకపోతే కొంచెం సేపు ఆరనిచ్చి లేపుదాంలే అని ఉన్నాను. చూడండి బాగా లేస్తుంది. అలా కట్ చేస్తుంటే నేనైతే కొంచెమే చేసాలే, ఎంతైనా చేసుకోవచ్చు. కేజీకి అర కేజీ బెల్లము పట్టిద్ది, అర కేజీ కొంచెం ఎక్కువ పట్టిద్ది అనమాట. ముప్పావు కేజీ నిండు పట్టదు, అర కేజీ కొంచెం ఎక్కువ పట్టిద్ది, మనం స్వీట్ తినేదాన్ని బట్టి. ఇప్పుడైతే ఆరింది. ఇంకా ఆరిన తర్వాత పప్పు చెక్క అయితే లేపుతుంది. చూడండి ఎంత పల్సగా వచ్చిందో, బాగా మంచిగా పల్సగా వచ్చింది అనమాట. చూడండి ఎంత పల్సగా, ఇది పల్సగానే రావాలన్నమాట. పప్పు చెక్క బాగా పల్సగా వస్తేనే బాగుంటుంది. చూసారా పప్పు చెక్క ఎలా ఉందో? మీరు చేసుకోండి ఇలానే సింపుల్గా, అప్పటికప్పుడు పిల్లలకి ఏం లేనప్పుడు ఇంట్లోనే మంచిగా బయట తెచ్చుకోకుండా, ఈ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి బయట తిని. చెక్క కావాలంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా అప్లోడ్ చేస్తున్నాను చూడండి. అదే అది వరకు ఏంటంటే పాత వీడియోలో ఉంది, అదే చూస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ కావాలి అనుకున్న వాళ్ళు చూస్తారని మళ్ళీ చేశాను అన్నమాట. చాలా బాగా వచ్చింది కాబట్టి ఇంక చూసి చేసుకోండి మీరు. మంచిగా ఒక పావు కేజీ చేసుకున్నా కానీ ఇంట్లో పిల్లలు చక్కగా తింటారు. ఆ బయట నుంచి తెచ్చి అవి పా మనకు ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. అసలు పిల్లలకి అస్సలు పెట్టకూడదు. నేనైతే చాలా తక్కువ బయట అసలు మేము తెచ్చుకోమన్నమాట. తెచ్చుకున్నా అవి సేల్ కావు, ఎప్పుడన్నా తెచ్చినా అవి సేల్ కావు. నేను ప్రతి ఒక్కటి ఇంట్లోనే చేస్తాను అన్నమాట. నచ్చిందా ఈ పప్పు చెక్క వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.